ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగును గాక. లేఖనాలు ధ్యానం చేయడానికి ఆశీర్వాదములను మీ యొక్క అకౌంట్లో వేసుకొనటానికి, ఎక్వైర్ చేయడానికి, లేక ఆశీర్వాదములు మీరు పోగు చేసుకొనుటకు ఈ యొక్క వాక్య ధ్యానము మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. వాక్యమును చదువువాడు, ధ్యానించువాడు, వినివాడు కూడా ధన్యుడైన ప్రియులరా, ఇది ఎంత ఆశ్చర్యమైన విషయం. అందువల్ల దేవుని యొక్క లేఖనాలు జాగ్రత్తగా విందాము. హృదయం తెరుచుకొని, మనస్సు విప్పి, మన చెవులంతా పెట్టి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభు సహాయం చేయునుగాక. ఎందుకంటే చెవులు చెప్తున్నాను, చెవి గలవాడు వినుడుగాక అనగా చెవి ఇక్కడ పెట్టి ఎక్కడో విషయాలు వింటే కాదు, దేవుని యొక్క సన్నిధిలో వెలువడుతున్న ప్రతి వాక్యము ఆయన నోటి మాట, ఆయన యొక్క పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా భక్తులు రచించిన వాక్యాలు మన కొరకు దాచబడిన నిధి. అందువల్ల ఇది గైకొనుట, ఇది అంగీకరించుట, ఇష్టపడుట, ప్రేమించుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభు మిమ్మల్ని దీవిస్తున్నాడని నేను ప్రభుని కోరుకుంటూ ఆశపడుతూ ఉన్నాను. మీ కుటుంబాల్ని వర్ధిల్లా చేయాలని కోరుకుంటున్నాను. మీ ఆత్మ ముఖ్యంగా వర్ధిల్లాలి, అది నా ప్రార్థన అయి ఉన్నది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కొలస్సీయులకు రాసిన పత్రికలో 1వ అధ్యాయము 4వ వచనంలో, 24వ వచనంలో ఇలాగుంది: ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచూ ఉన్నాను. ఎవరండి? పౌలు భక్తుడు తను క్రీస్తు ప్రభు కొరకు శ్రమలు అనుభవించి ఉన్నాడు. ఆ అనుభవించినప్పుడు నిందలు, అవమానాలు, దెబ్బలు, ఆకలి బాధలు, అగచాట్లు మరియు చెరసాలలో కఠినమైన శిక్ష, మరణ శిక్షలు, ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నప్పుడు ఆ శ్రమలలో మీ కొరకు, ఎవరి కొరకు అక్కడ సువార్త ప్రకటించుచూ ఉన్నప్పుడు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఈ ఉత్తరం రాసినప్పుడు కొలస్సీయులు ఉన్నారు. ఆ ప్రజల కొరకు నేను అనుభవించుచూ ఉన్న ఈ శ్రమలు వారి కొరకు నేను అనుభవిస్తున్నాను. ఎందుకనగా నేను దేవుని యొక్క సువార్తను తీసుకొని వెళ్ళి నేను సువార్తను ప్రకటించినప్పుడు, నా సాక్ష్యము పలుకుతూ ఉన్నప్పుడు నాకు శ్రమలు కలిగినాయి. ఎవరి ద్వారా? యూదుల ద్వారా, మత ఛందస్సవాదుల ద్వారా, యాజకుల ద్వారా. ఎవరి ద్వారా మనకు శ్రమలు కలుగుతాయి అనంటే, శ్రమలకు పునాదులు వేస్తున్న వారు ఎవరు అనంటే మనవారే, మనము నమ్ముకున్న వారే.
ప్రభువుని ఎరిగిన వారే. ప్రభువును ఎరగక శ్రమ పడుతూ ఉన్నవారు చాలామంది ఉన్నా వారికి క్షమాపణ ఉంటుంది. తెలియక చేస్తూ ఉన్నారు. కొంతమంది తెలిసే పురికొల్పుతూ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ కొరకు నేను శ్రమ అనుభవించుచు ఉన్నాను, ఈ శ్రమల యందు సంతోషించుచు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనకు అనేకమైన శ్రమలు ఇంత ఆ పౌలు భక్తుని వలె మనకు రాలేదు. దేవుని కొరకు మనం తెచ్చుకున్న శ్రమలు మనకుంటాయి. దొంగవాడు దొంగతనం చేసినప్పుడు వాడిని కాళ్ళు చేతులు కట్టి బాగా కొడతారు, అది వాడికి శ్రమే. కానీ ఎందువల్ల జరిగింది? అది దొంగతనం వల్ల. నీవు అవివేకివై పనికి మాలిన పనులు చేసినప్పుడు నువ్వు పట్టబడి నువ్వు హింసించబడతా ఉంటావు. అది కూడా శ్రమే. కానీ క్రీస్తు ప్రభు కొరకు, సంఘము కొరకు, దేవుని యొక్క సువార్త కొరకు పడిన శ్రమ కాదు. పౌలు భక్తుడు అటువంటి శ్రమ పడుతున్నాడు. ఎటువంటిది? ప్రజల కొరకు, ప్రజలకు సువార్తను తీసుకొని వెళ్ళుటకాయ అగచాట్లు పడుతూ ఉన్నాడు. అక్కడ ఆ శ్రమలలో సంతోషించుచూ ఉన్నాడు. విశ్వాసులారా, సేవకులారా, మీ జీవితంలో అనేకులకు శ్రమలు కలుగుతూ ఉన్నాయా? ప్రభు యొక్క సువార్త సేవలు, సువార్తను ప్రకటించుచూ ఉన్నప్పుడు, సాక్ష్యము పలుకుతూ ఉన్నప్పుడు, సంఘమును కలుసుకొని వారిని బలపరుస్తూ ఉన్నప్పుడు మీకు శ్రమలు కలుగుతున్నాయా? అలా అయితే ఆ శ్రమలలో నిట్టూర్పవద్దు, ఆ శ్రమలలో వేదన చెందవద్దు. ఆ శ్రమల్లో అయ్యో నాకే ఎందుకు ఆకలి బాధలు, శ్రమలు, వేదనలు అనవద్దు. కానీ సంతోషించుమని మనకు పౌలు మాదిరి చూపిస్తున్నాడు. సంతోషించుట అనగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. ఈ భాగ్యము, శ్రమలు అనుభవించే భాగ్యము, నిందలు అవమానాలు అనుభవించే భాగ్యము, ఆకలి బాధలను అనుభవించే భాగ్యం మీరు నాకు ఇచ్చినందుకు నీకు స్తుతులు స్తోత్రములు అని నువ్వు చెప్పగలిగితే అదే నీవు సంతోషించినట్టు. హల్లెలూయా. సంతోషించు సంఘము అను ఆయన శరీరము కొరకు పడిన పాట్లు. ఎవరి కొరకు పడుతున్నాడు పౌలు భక్తుడు? ఆకలియా? లేకపోతే తనకి ఇల్లు లేదనా? లేకపోతే తనకు చదువు లేదనా? తనకు ఎటువంటి ప్రావీణ్యత లేదనా? ఏమి లేదని ఆయన సర్వ సన్నద్ధుడై గొప్ప జ్ఞానము కలిగిన వాడే. అయినప్పటికీ అన్నీ ఉన్నవాడే. ఆయన రోమీయుడు, ఆయన యూదుడే. అయినప్పటికీ కూడా ఎందుకు ఈ శ్రమలు అనంటే క్రీస్తు ప్రభు యొక్క సంఘము కొరకు.
సంఘము అను ఆయన శరీరము కొరకు ఆయన ఒక నిర్ణయం చేసుకున్నాడు. క్రీస్తు ప్రభు పడిన పాట్లలో ఏమైనా ఇంకా కొదువు ఉన్నాయా? ఏమైనా నా వంతు ఏదైనా ఇది తీర్చాలా? నా వంతు ఇది వాటి యందు, అనగా శ్రమలు లోటుగా ఉన్న వాటి యందు నేను సంపూర్ణం చేయాలా అని ఆలోచన చేసి వెతుకుతూ వెతుకుతూ శ్రమ పడుతూ ఉన్నాడు. హల్లెలూయా! ఎంత బాగుందండి. Who now rejoice in my suffering for you and fill up that which is behind of the afflictions of Christ in my flesh, for his body's sake, which is the church. Body means church. కొలొస్సయులకు రాసిన పత్రిక 1:25లో దేవుని వాక్యమును అనగా యుగ యుగములలోను తరతరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మము. ఎవరికి ఈ మర్మము మరుగు చేయబడింది? ఎప్పుడెప్పటి నుంచి? యుగ యుగములలోను తరతరములలోను మరుగు చేయబడి ఉన్న ఈ మర్మము ఏమని మరుగు చేయబడిందండి? మీరు ఎప్పుడైనా లంకె బిందెలు అని విన్నారా? ఆ లంకె బిందెలు ఆ యొక్క యజమానుడు, ఆ కుటుంబ యజమానుడు అత్యధికమైన ఐశ్వర్యవంతుడైతే సంపాదించి ఏం చేస్తాడనమాట, ఎవరికి దక్కకూడదు, నా తర్వాత తదనంతరము దీనిని తవ్వుకున్న నా వారికి అందాలి అని, దొరకాలి, వారికే చెందాలి అని, ఏ దొంగ కానీ ఎవరు కానీ దోచుకోకూడదు అని ఏం చేస్తాడు? భూమిలో కప్పెడతాడు, భూమిలో పాతి పెడతాడు లంకె బిందెలు. నా ప్రియమైన వార్లారా, అక్కడ అవి ఆయన గతించిపోతాడు. గతించిపోయిన కొన్ని తరాలకు శతాబ్దాలకు తవ్వినప్పుడు లంకె బిందెలు దొరుకుతాయి. హల్లెలూయా! మర్మముగా ధననిధి దాచిపెట్టబడి ఉంది. ఆ మర్మముగా దాచిపెట్టబడిన, రహస్యముగా దాచిపెట్టబడిన ఆ ధనాన్ని తవ్వుకొని చక్కగా సంతోషిస్తారు. నా ప్రియులారా, ఐశ్వర్యవంతులైపోతారు. మనకు ఈ యొక్క ప్రభు యొక్క మర్మము అనగా మరుగు చేయబడిన ఈ వాక్యము, మరుగు చేయబడిన ఈ వాక్యము ఎప్పుడెప్పటి నుంచి? యుగ యుగముల నుండి తరతరముల నుండి మరుగు చేయబడిన ఈ మర్మము, ఈ మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకు, సంపూర్ణముగా ప్రకటించుటకు ఆయన మీ నిమిత్తము నాకు అప్పగించబడి ఉంది. ఈ దేవుని ఏర్పాటు ప్రకారం నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని. హల్లెలూయా.
మరుగు చేయబడిందట ఈ వాక్యము. మరుగు చేయబడిన వాక్యము ఎప్పటి నుంచి? యుగ యుగముల నుండి, తరతరముల నుండి మరుగు చేయబడిన ఈ యొక్క వాక్యము, ఈ మర్మము సంపూర్ణంగా ప్రకటించబడాలని ప్రభువు నాకు దయచేసి ఉన్నాడు అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. మీ నిమిత్తం అప్పగించబడింది. ఇది దేవుని ఏర్పాటు, ఈ దేవుని యొక్క గృహ నిర్వాహకత్వము దేవుడు నాకు అప్పగించాడు. అందువలన నేను మీకు పరిచారకుడనైతిని. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎంత మిస్టరీ అండి. అయితే ఈ మర్మము ఎవరికి దాచబడి ఉంది, ఎవరికి ప్రకటించాలి అని ఈ సువార్త ఎవరికి ప్రకటించబడాలని దేవుని ఉద్దేశము, దయా సంకల్పమై ఉంది? అన్యజనులకు, అన్యజనులకు, అన్యజనులకు ఈ సువార్తను ప్రకటింప చేయాలి అని ఆ ప్రభు పౌలు భక్తుని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. Whereof I am made a minister according to the dispensation of God which is given to me for you to fulfill the word of God. మీ నిమిత్తము నాకు అప్పగించబడింది. ఎంత బాగుంది దేవుని యొక్క వాక్యము, యుగ యుగములు తరతరములు మరుగు చేయబడిందంట. ఈ మర్మము అపోస్తుడైన పౌలు ద్వారా మనకు బయలుపరచబడింది. లేకపోతే ఈ వాక్యాలు మనకు ఎలా తెలుసు? ఈ సువార్తలో దాగి ఉన్న మర్మం మనకెలా తెలుసు? ఆలోచన చేస్తామా? ఎన్ని ఎన్ని పత్రికలు ఆయన రాశాడు, ఆలోచన చేద్దాం. హల్లెలూయా. Even the mystery which hath been hid from the ages and from the generations, but now is made manifest to saints. ఆయన భక్తులకు ఈ మహిమైశ్వర్యము బయలుపరచుటకు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అన్యజనులు ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఈ మహిమైశ్వర్యం ఎట్టిదో, ఎంత గొప్పదో. ఇది వజ్రాల గనుల కన్నా, బంగారపు గనుల కన్నా, ఈ పెట్రోలియము నిధుల కన్నా ఎంతో విలువైంది నా ప్రియులరా. అర్థం చేసుకుందామండి. దేవుని యొక్క కృప, దేవుని యొక్క కృప ద్వారా అనుగ్రహించబడిన ఈ వరము, ఈ వరము అన్యజనులలో, నీవు నేను కూడా అన్యజనులమే. లోకంలో ఉన్న వారందరూ అన్యజనులే, ఎక్సెప్ట్ జ్యూస్, ఎక్సెప్ట్ ఇజ్రాయలైట్స్. అర్థం చేసుకుందాం. వీరందరికీ సువార్త ప్రకటించుటకు, ఈ 5 ఖండాల్లో దేవుని యొక్క సువార్తను ప్రకటించుటకు, ఈ మర్మము అన్యజనులలో ప్రకటించుటకు, దేవుని యొక్క మహిమ ఐశ్వర్యం ఎట్టిదో నేను తెలియచేయుటకాయ మీ అందు క్రీస్తు మహిమ నిరీక్షణ ఉన్నాడు, నిరీక్షణ అయి ఉన్నాడు అను సంగతి దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచాడు.
<laughs> ప్రవక్తలకు, పూర్వకాలమున్న ప్రవక్తలకు, ఎంతోమందికి, అబ్రహాముకు, నోవాహుకు, ఎనోకు, వీళ్ళందరికీ అందరికీ కూడా ఆ ప్రభు తన యొక్క మర్మమును బయలుపరచుచూ ఉన్నాడు. ఇది అన్యజనులకు బయలుపరచాలని మరుగు చేయబడి ఉంది. సరైన పాత్ర కావాలి ఇది విప్పి చెప్పుటకు. అందువలన కాలము సంపూర్ణమైనప్పుడు యేసు క్రీస్తు ప్రభు వచ్చి సువార్తను ప్రకటించడానికై ఆయన తన ప్రశస్తమైన రక్తమును చిందించుట ద్వారా ఆ యొక్క పరలోక రాజ్యమును స్థాపించి ఉన్నాడు. దాని విలువ గూర్చి ఆయన ప్రకటించుటకాయ, ఆ సువార్త విలువ ప్రకటించుటకాయ పరిశుద్ధుడైన పౌలును ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ప్రకటించుటలో ఏం జరుగుతుంది? ప్రతి మనుషుడు పట్టబడాలి, ప్రతి మనుషుడు రక్షించబడాలి, ప్రతి మనుషుడు పశ్చాత్తాపడాలి, ప్రతి మనుషుడు నమ్మి బాప్తిసం పొంది ప్రభు యొక్క సన్నిధిలో ఆ రాజ్యంలో చేర్చబడాలి. ప్రతి మనుషుని క్రీస్తు యందు సంపూర్ణునిగా చేసి అప్పుడు సంపూర్ణుడవుతాడు. నమ్మి బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను వరం పొందినప్పుడు మనము పరిశుద్ధుల లెక్కలోను, పరలోక రాజ్యపు విశ్వాసుల లెక్కలోను మరియు ఆ పరిశుద్ధుల లెక్కలో మనము క్రీస్తుతో సంపూర్ణులముగా చేయబడతాం. ఆయన ఎదుట మనము పరిశుద్ధులంగా సంపూర్ణులుగా చేయబడితేనే ఆయన ఎదుట నిలబడుటకు మనకు ధైర్యము, ఆ యొక్క గొప్ప ఆధిక్యత ప్రభు అనుగ్రహిస్తాడు. ఆలోచించేద్దాం. క్రీస్తు ఎదుట నిలువబడుటకు సంపూర్ణత కావాలి, సంపూర్ణత కావాలి. నీవు రక్షించబడిన వాడైతేనే నీవు పరలోక రాజ్యమును చూడగలవు, పరలోక రాజ్యంలో చేరగలవు. నమ్మి బాప్తిసం పొందిన వాడే పరలోక రాజ్యంలోకి ప్రవేశించగలడు. కాబట్టి అట్టి ఈ ప్రవేశము కలిగిన వాడు ఈ లోకంలో జీవించుచూ ఉన్నప్పుడు సంపూర్ణుడుగా చేయబడాలి. పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతూ పరిశుద్ధుడుగా చేయబడుతూ దేవుని యొక్క కృప వరముల చేత మనము నింపబడుతూ దేవునితో మచ్చ డాగు కళంకము అటుది మరి ఏది లేకుండా తను తాను సిద్ధపరచుకుంటూ ఉన్నప్పుడు క్రీస్తు ప్రభు ఎదుట సంపూర్ణునిగా ఆయన నిలబెడతాడు. ఇట్టి విధంగా నిలవబెట్టుటకు ఆయన తన యొక్క కుమారుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇట్టి విధంగా ఆయన ప్రశస్తమైన రక్తమే ఓలకపోసాడు, తన భక్తుల్ని లేపుకున్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుతూ, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, మార్చుకొని బ్రతుకును, నీ మార్గం మార్చుకొని బుద్ధి చెప్తూ ఉన్నాము. బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు విశదీకరించుచు వారికి అర్థమయ్యేలాగా విప్పి చెప్పుతూ ఆయనను ప్రకటించుచూ ఉన్నాము. విశ్వాసుల జీవితంలో, దేవుని దాసుల జీవితంలో ఓపిక కావాలి. దేవుని యొక్క వాక్యమును మనము ప్రతి మనుషునికి బోధించాలి, బుద్ధి చెప్పాలి. తప్పుదారిలో పడుతున్నప్పుడు, పాపంలో పడుతున్నప్పుడు అది మన బాధ్యతగా వారి వద్దకు వెళ్ళి బుద్ధి చెప్పుచు క్రమబద్ధీకరణ చేస్తూ ప్రతి మనిషిని కూడా బోధించుచు ఆయనను క్రీస్తు ప్రభు ఎదుట నిలువబెట్టుటకు సంపూర్ణునిగా చేయుటకై ఆయత్తపడాలి, ప్రయాసపడాలి, వేదన పడాలి, పోరాటమై ఉండాలి. Whom we preach, warning every man. ఏంటి warning? There is a judgment, that is a warning. There is a punishment, eternal fire. అది వార్నింగే కదా. అదేమన్నా మనం సంతోషంగా అందుకునే రివార్డా? ఆలోచన చేద్దాం. కాబట్టి ప్రతి వారికి మనం తెలియచెప్పాల్సిన బాధ్యత మనకున్నది. Whom we preach, warning every man and teaching every man in all wisdom. మా జ్ఞానము, దేవుని జ్ఞానము, దేవుని యొక్క వాక్యపు జ్ఞానము, ఈ వెలుగును ప్రకటించుచు, ఈ సత్యమును ప్రకటించుచు, వారికి బుద్ధి చెప్పుచు వారిని ఆయత్తపరుస్తూ ఉన్నాం. That we may present every man perfect, every man perfect in Christ Jesus. Hallelujah. ఏంటి ప్రయాస? పౌలు భక్తునికున్న ప్రయాస ఏంటండి? ఏంటనగా ప్రతి వానిని కూడా క్రీస్తు ప్రభు ఎదుట పర్ఫెక్ట్గా, సంపూర్ణునిగా, పరిశుద్ధునిగా నిలువబెట్టుట, అది వారి యొక్క టాస్క్ అయి ఉన్నది. ఇది నీ టాస్క్ అయి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కార్యసిద్ధి కలుగ చేయవాడు దేవుడే. హల్లెలూయా. ఇది నీ భారం అయితే, ఇది నీ బాధ్యత అయితే, ఇది నువ్వు తీసుకున్న నిర్ణయము, అదే నీ టాస్క్ అయితే, అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగ చేయు ఆయన క్రియాశక్తిని బట్టి. దేనిని బట్టి నువ్వు పోరాడతావు? నీకున్న కండబలం కాదు, నీకున్న జ్ఞానం కాదు, చదువు కాదు, ఐశ్వర్యం కాదు, ఆస్తులు కాదు, దీనిని బట్టి కాదు. ఆ ప్రభు యొక్క బలమును బట్టి, ఆ ప్రభు యొక్క క్రియాశీలకమైన శక్తిని బట్టి పౌలు భక్తుడు పోరాడుతున్నాడు. నువ్వు అలాగే పోరాడాలి, నువ్వు అలాగే పోరాడాలి. నా ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యమును ప్రకటించుటలో నేను తీసుకున్న తీర్మానములో నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ప్రయాసపడతాను, ఎక్కడికి వెళ్ళినా అరేంజ్ చేసుకుంటాను, అలాగే అరేంజ్ చేసుకుంటాను.
దేవుని యొక్క వాక్యం రికార్డ్ చేసుకోవడానికి నా తెల్లారి నుంచి నేను ప్రయాసపడుతూనే, వెతుక్కుంటూనే ఉంటాను, సిద్ధపడుతూనే ఉంటాను. ఎందుకంటే నాకు ప్రతిరోజు అనుకూలమైన సమయం దొరకదు. ప్రతికూలమైన సమయాలు, ప్రయాణాలు, వేరే వేరే స్థలాలు, వేరే వేరే పరిస్థితులు, ఇవన్నీ ఉన్నా కూడా ఇవన్నిటిలో కూడా ఎదురుదాడి చేసుకుంటూ వాటిని జయించుకుంటూ, పియర్స్ చేసుకుంటూ దేవుని యొక్క వాక్యమును ఖచ్చితంగా పంపించడానికి ప్రయాసపడుతున్నాను. నా వంతు ప్రయాస, నా వంతు ప్రయాస. ఈరోజు నన్ను తీసుకున్న తీర్మానము దేవుని యొక్క విశ్వాసులను బలపరచుట, దేవుని యొక్క విశ్వాసులను శక్తివంతులుగా చేయుట, దేవుని యొక్క విశ్వాసులు పరిశుద్ధులుగాను సంపూర్ణులుగాను చేయుట, ఆ ప్రభు ఎదుట నిలువబెట్టుటకై వారిని సిద్ధపరచుట, ఇదే నీ భారము. హల్లెలూయా. పోరాడుతూ ఉన్నాడు పౌలు భక్తుడు. దేవునికి మహిమ కలుగుగాక. Whereunto I also labor, striving according to his working, which worketh in me mightily. Hallelujah. ఆయన ఏం చేస్తున్నాడు? Striving, striving. I also labor, striving according to his working, which working in me mightily. ఆయన అత్యధికమైన శక్తి చేత కార్యసిద్ధి కలగచేయు ఆ ప్రభు యొక్క బలము శక్తిని బట్టి నేను పోరాడుచూ ఉన్నాను. ఎంత గొప్ప తీర్మానం ఇది. అవును, పౌలు భక్తుని యొక్క గొప్ప అతిశయం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు నీ యొక్క తీర్మానం, నీ యొక్క ప్రయాసలు కార్యసిద్ధి కలగచేయి. దేవుని మీద ఆధారపడుతూ ఈ పని చేస్తూ ఉన్నావా? నీ అంతటా నీవే చేస్తున్నాను అని అనుకుంటున్నావా? ఆలోచన చేద్దాము. దేవుని యొక్క మహిమ ఐశ్వర్యమును తృణీకరిస్తావా? ఆ ప్రభు యొక్క వాక్యం వినుటకు పెడచెవిని పెడతావా? నిర్లక్ష్యంగా వింటావా? భయము భక్తితో ప్రభు పాదాల దగ్గర ఆ వాక్యమును విని హత్తుకుంటావా? ఆ మహిమైశ్వర్యమును అందుకుంటావా? ఆ లంకె బిందెలు కనబడినప్పుడు, ఆ బంగారం వజ్రాలు వైడూర్యం కనబడినప్పుడు చీపు అని విసిరేస్తారా ఎవరైనా? హత్తుకుంటారు, ఎంతో మురిసిపోతారు. ప్రభు యొక్క మహదైశ్వర్యం ఇది, దేవుని యొక్క సువార్త.
ఈ సువార్తలో ప్రతి వాడు కూడా పరిశుద్ధుడుగా, సంపూర్ణుడుగా మార్చబడాలి. ఆయన సన్నిధిలో ఆ ప్రభు ప్రత్యక్షమైనప్పుడు సంపూర్ణుడిగా నిలువబెట్టాలన్న ప్రయాస, ఇది నీ తీర్మానమై ఉండాలని దేవుని యొక్క విశ్వాసులకు, పరిశుద్ధులకు మరియు సేవకులకు దేవుడు సవాలు పౌలు భక్తుని చూపిస్తూ ఉన్నాడు. నా ప్రియమైన వారలారా, ఇంకా నువ్వు రక్షించబడలేదా? ఇంకా ప్రభు యొక్క వాక్యం నువ్వు వినుటకు ఇష్టపడట్లేదా? ఇది నీ కొరకే. ఈ ప్రయాసపడుతున్న పౌలు, ఇతర సేవకులు, విశ్వాసులందరూ నీ కొరకే. ఈ సువార్త నీ వద్దకు తేవాలని, నీవు ఆ భయంకరమైన తీర్పు నుంచి నువ్వు తప్పించబడాలని, ఆరిన అగ్ని నుంచి, ఆ భయంకరమైన ఆ పనిష్మెంట్ నుంచి నువ్వు తప్పించబడాలని ఆశపడుతూ ఉన్నారు, వేదన చెందుతూ ఉన్నారు, భారంతో నీ వద్దకు వస్తూ ఉన్నారు. హృదయం తెరు, ప్రభు యొక్క సువార్తను అంగీకరించు, ఆయన నామమును ముద్దు పెట్టుకో, ఆ ప్రభు నామమునందు విశ్వాసముంచు, నీ పాపలు ఒప్పుకొని విడిచిపెట్టు, నువ్వు పరలోక రాజ్యములో ఆ ప్రభుతో ఉంటావు. హల్లెలూయా. ఎంత భాగ్యం ఇది, ఎంత భాగ్యము! పరలోకపు ఆ యొక్క దేవుని యొక్క ప్రణాళిక నీ ఎడల గొప్ప ప్రణాళిక. ఈ ఉదయకాల సమయమందు అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునట్టుగా నీ హృదయం తెరుస్తావా? యేసు నన్ను క్షమించు, నేను పాపిని, ఇంతగా నిర్లక్ష్యం చేశాను, ఇంతగా నిన్ను విసర్జించాను, నన్ను క్షమించు ప్రభు అని ఒక్క మాట అంటావా? చాలు, ఒక్క మాటను. నువ్వు ఎక్కడున్నా, ఏ గదిలో ఉన్నా, ఏ కార్లో ఉన్నా, ఏ ప్రయాణంలో ఉన్నా, నోరు తెరిచి ఒక్కసారి మాట వినగానే హృదయాన్ని తెరిచి ఆ ప్రభుని అంగీకరించు. ప్రభుని దీవించునుగాక. అట్టి భాగ్యం ప్రభు అనుగ్రహించునుగాక. ప్రభు నిన్ను క్షమించి తన పరిశుద్ధుల లెక్కలో సంపూర్ణులుగా చేసి ఆయన ఎదుట కళంకము మచ్చ డాగు లేని వానిగా నిలబెట్టునుగాక. హల్లెలూయా, ఆమేన్.